గెలుపు ధీమా వేరు, గెలుపు అంచనాలు వేరు, అలాగే గెలుపు వేరు. గెలుపు మీద ఆశలు పెట్టుకోవడం వేరు. ఆశలు ఎవరైనా పెట్టుకోవచ్చు, ధీమా ఎవరైనా వ్యక్తం చేయొచ్చు, అంచనా ఎంతైనా వేసేయచ్చు. కానీ గెలవడం అనేసరికి వచ్చేసరికి చాలా సమీకరణాలు క్యాలిక్యులేట్ చేసుకోవాల్సి. ఇప్పుడు 2024లో తెలుగుదేశం పార్టీ గెలుపు ఏ విధంగా ఉంటుందనే దాని మీద 2009 పరిస్థితులను ఒకసారి అంచనా వేస్తున్నారు. అప్పట్లో కూడా కాంగ్రెస్ పార్టీకి గట్టి పోటీ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. అదే నేపథ్యంలో ప్రజారాజ్యం పార్టీ కూడా అప్పుడు ఆవిర్భవించడం, ప్రజారాజ్యం పార్టీ కూడా బరిలోకి దిగడం. కానీ అక్కడ వైఎస్ఆర్ గారి చరిష్మా ఏదైతే ఉందో అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి చరిష్మా వల్ల కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్న నేపథ్యంలో టీడీపీ ఎంత పుంజుకున్నా యాంటీ ఇంకంబెన్సీ ఓట్ అనేది ఎంత ఉన్నా సరే అప్పట్లో 157 స్థానాల్లో గెలుచుకోగలిగింది కాంగ్రెస్ పార్టీ. అంత టఫ్ పోటీ ఇచ్చి కూడా 92 స్థానాల వరకు రాగలిగింది తెలుగుదేశం పార్టీ. అంటే టీడీపీ బలం పెరగలేదని కాదు, అప్పుడు కూడా 5 ఏళ్ళు అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ, 5 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉంది. అప్పుడు ఆ 5 ఏళ్ల పాటు తెలుగుదేశం పార్టీ. అటువంటి నేపథ్యంలో ఒక బలమైన పోటీ అయితే ఇవ్వగలిగింది. దానికి కారణం ప్రభుత్వం మీద ఉన్న యాంటీ ఇంకంబెన్సీ ఓటు. ఇప్పుడు కూడా అదే సిచ్యువేషన్ ఒకసారి గుర్తు చేసుకుంటున్నారు చాలామంది విశ్లేషకులు. ఎందుకంటే ప్రస్తుతం అయితే ఏపీలో ఆ పరిస్థితి ఎందుకు కనిపిస్తుంది అంటే టీడీపీ Janasena పొత్తులు అయితే ఉన్నాయి. వీలైతే బీజేపీ, ఒకవేళ బీజేపీ కలిసి రాకపోతే కమ్యూనిస్టులతో పొత్తుతో భాగంగా తెలుగుదేశం పార్టీ రేపొద్దున్న ఎన్నికల్లోకి వెళ్ళాలనుకుంటుంది. అయితే కాంగ్రెస్ కూడా ఇప్పుడు షర్మిల గారు రావడంతో ఎంతో కొంత పుంజుకోవాలని చూస్తుంది. ఇంకా వైసీపీ అనేది ఎప్పుడు సోలోగానే ఉంటుంది, అందులో నో డౌట్. అయితే అధికార వైసీపీ మీద వ్యతిరేకత, అదే యాంటీ ఇంకంబెన్సీ ఓటు ఎంతైతే ఉందో అది ప్రభుత్వాన్ని దించేసే అంతగా ఉందా అంటే ఖచ్చితంగా అంతైతే లేదు అనేది విశ్లేషకులు చెప్తున్నమాట. కాకపోతే 2019లో అదే టైంలో టీడీపీ Janasena 2019 నాటికే పుంజుకున్నాయి. కాంగ్రెస్ గ్రాఫ్ కూడా ఇప్పుడు పెరిగే ఛాన్స్ ఉంది అనేది ఇప్పుడున్న పరిస్థితులు చూసుకుంటే, అది because of Sharmila గారు అనుకోవచ్చు, లేదంటే ఏదైనా అనుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ గనక వైసీపీ అధికారంలోకి రావాలంటే వైసీపీకి వేసే ఓటు వైసీపీకే పడుతుంది, దాన్ని అయితే ఎవరు చేల్చలేరు. వైసీపీ వద్దనుకునే వాళ్ళు ఆ యాంటీ ఇంకంబెన్సీ ఓటు ఏదైతే ఉందో అది టీడీపీ కానీ, టీడీపీ కూటమి కానీ, ఇతర పక్షాలకు కానీ వెళ్ళే అవకాశం ఉంటుంది. సో దానివల్ల ఎంతవరకు వైసీపీకి లాభమా నష్టమా అనేది ఇక్కడ కీలకం. ఆల్రెడీ 151 స్థానాల్లో అధికారంలోకి ఉంది కాబట్టి 2019లో, 2024లో అంత ఛాన్స్ అయితే ఉండదు. ఎందుకంటే 80 సీట్లు మ్యాజిక్ ఫిగర్ కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడున్న లెక్కల ప్రకారం, అంటే ఇందులో కూడా ఒక లాజిక్ ఏంటి అంటే పక్షాలు పెరుగుతున్నాయి, అందరూ కలిసి ఒకే తాటి మీదకి వస్తారా లేదనేది ఒకటి. ఒకవేళ వచ్చేస్తే ఓకే, రాకపోతే ఈ యాంటీ ఇంకంబెన్సీ ఓటు చీలనివ్వకుండా జాగ్రత్తగా ఒడిసి పట్టుకోగలిగితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి అది దెబ్బే అవుతుంది అనేది. ఒకవేళ ఓటు బ్యాంక్ కనుక చీలిపోతే ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఆయన అనుకున్నట్టు why not 175 అనేది, లేదంటే టీడీపీ చెప్తున్నట్టు మాకు 160 సీట్లు అనేవి అవి రాకపోవచ్చు. కానీ ఓట్లు చేల్చకుండా జాగ్రత్త పడగలిగితే ఖచ్చితంగా టీడీపీ అధికారంలోకి వస్తుంది. ఓట్లు చీలిపోతే మాత్రం వైసీపీకే బెనిఫిట్ అనేది విశ్లేషకులు చెప్తున్నమాట.